వాళ్ళ వాళ్ళ దేవుని కూడా తెలుసుకుంటున్నాడు.
అవును.
భూమి భూమి అంటే మంగంటే ఎవరు మండిపోతున్నాడు.
ఆహా.
ఆ ఏడో పర్సన్ భూమి నుంచి చేరుతూ ఏడుకొండ వారు కొలుకుతున్నాడు.
అవును.
ఓ అలా ఏడో పర్సన్ ఏడుకొండ వారు అలా భూమి నుంచి చేరుతూ కొలుకుతుంటే ఆ ఏడో పర్సన్ మధ్యకులు వచ్చే కొల్లచ్చమ్మ అలా చూసిందట.
ఆహా. అవును. ఆ.
ఆ భూమి నుంచి చేరుతూ కొలకడం చూసి ఆ మంగాదేవుని మాలకెళ్ళింది.
ఆహా. అవును.
ఆ మంగాదేవి ఏం చేస్తుంది?
అవును.
పది మంది చెరికట్లతో దొంగలాట్లాడుకుంటుంది.
అవును.
ఓ ఎందో అలా మంగాదేవుని మాలకెళ్ళి ఆ గొల్లచ్చమ్మ ఇలాగంటుందట. ఓ ఎందో అయినా
మంగ నీ కుర్ర బుద్ధుల మనవా మంగ, ఇదిగో నీ ఆట జల్లారో నువ్వే జల్లారో. ఆహా. అదిగో నీ బొమ్మరి అల్లీనా మరి వైపోను. మంగ నీ కుర్ర బుద్ధులో మన మంగో. ఆహా. మంగ ఇదిగో నీ దుడ్డే కదారా మరి వైపోను. మంగ నీ కుర్ర బుద్ధులో మన మంగో. మంగ ఇలా నువ్వు బొమ్మరిల్లు కట్టుకుండి ఆడుతూ ఉంటే నీ కాపురం కూడా నీళ్ళు పోసుకుని వెళ్ళిపోద్దమ్మాయి.
అవును అవును అలా గణపతికి ఆ ఒక్క మంగాదేవి ఇంటికి వాళ్ళ పట్టు మంచంలో పడుకునేవి కుక్క మధ్యలో కూడు పడుకు.
ఆహా.